శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు నాలుగో అధ్యాయం ప్రారంభం. వశిష్ఠుడు ఈ విధముగా చెబుతుండగా జనక మహారాజు చూసి, ఓ ఋషియోత్తమ, కార్తీక మాసంలో బ్రహ్మరాక్షసుల యొక్క వృత్తాంతం విని చాలా ఆనందించింది. ఇంకా ఏమైనా వృత్తాంతం ఉంటే చెప్తే తరిస్తామని చెప్పగా వశిష్ఠుడు ఈ విధంగా చెప్పసాగాడు. కార్తీక మాసంలో దీపారాధన అనేటువంటి కార్యక్రమం చాలా ఉత్కృష్టమైనటువంటిది. దీపారాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి మోక్ష మార్గాన్ని కలుగుతుందని చెప్పసాగింది. దీపారాధన ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను విను అని చెప్తున్నాడు. కార్తీక మాసంలో తెల్లవారుజామునే లేచి కాలకృత్యములు తీర్చుకొని శివాలయమునందు కానీ విష్ణుఆలయమునందు కానీ దీపారాధన చేయవలెను. దీపారాధన నెయ్యితో కానీ, అదేవిధంగా ఆవ నూనెతో కానీ, అదేవిధంగా శనగ నూనెతో కానీ పెట్టవలెను. లేక కనీసము ఆముదముతోనైనా దీపం వెలిగించి ఆ యొక్క విష్ణు శివాలయంలో ఉంచినా సరే వాళ్ళకి మోక్ష మార్గాన్ని ఇస్తారని చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క దీపారాధన ఎవరైతే కార్తీక మాసంలో సంధ్యా సమయం సాయంకాలం సుమారు 5 గంటల నుంచి రాత్రి 8:30 గంటల వరకు ఈ యొక్క కాలాన్ని సంధ్యా సమయం అంటారు. అయితే ఈ సంధ్యా సమయంలో ఎవరైతే దీపారాధన శివాలయం నందు కానీ విష్ణుఆలయం నందు కానీ చేస్తే వాళ్ళకి మరింత మోక్ష మార్గం కలుగుతుంది అని చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క దీపారాధన విషయానికి వచ్చినట్లయితే ఆ యొక్క దీపారాధన చేయడం వల్ల మోక్ష మార్గంతో పాటు విష్ణులోకం, అదేవిధంగా శివ సాన్నిధ్యాన్ని పొందుతారని చెప్పారు. అయితే దీపారాధన చేయడం వల్ల ఫలితం ఏమిటి అనేటువంటి విషయాన్ని ఒక కథను మీకు వివరించదను అని ఆ యొక్క వశిష్ఠుడు పలుకసాగిను. రాజా శత్రుజిత్తు కథ ఒకటి ఉన్నది, మీకు వివరించదను వినండి. పాంచాల రాజ్యంలో రాజు ఉండేవాడు. ఆ యొక్క రాజుకి సిరి సంపదలన్నీ చాలా ఎక్కువగా ఉండడం జరిగింది. అయితే రాజుకి ఎన్ని సిరి సంపదలు ఉన్నప్పటికీ కూడా సత్సంతానం లేకపోవచ్చే అనేక దాన ధర్మాలు, అనేక యజ్ఞాగాది క్రతువులు కూడా చేయడం జరిగింది. అయితే ఒక సమయంలో గోదావరి నది తీరంలో రాజుగారు తపస్సు చేయడానికి కూర్చుని ఉండగా అక్కడికి ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చి, ఓయి రాజా, ఇక్కడ ఏమి చేయుచున్నావు అని అడిగాను. అయితే నేను భోగభాగ్యాలు ఉన్నప్పటికీ నాకు సత్సంతాన భాగ్యము లేకపోవచ్చే ఇక్కడ కూర్చొని ఈ యొక్క తపస్సు అనేటువంటిది చేయడం జరుగుతున్నది. ఓహో సరే అని చెప్పి ఆ యొక్క మహర్షి ఏం చెప్పారంటే, కార్తీక మాసంలో దీపారాధన చేసినట్లయితే నీకు తప్పనిసరిగా సత్సంతాన భాగ్యము కలుగుతుంది అని చెప్పాను. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం సంధ్యాదీపం వెలిగించి శివార్చన చేసినట్లయితే నీకు సత్సంతాన ఫలితం కలుగుతుందని చెప్పగానే, అప్పుడు కార్తీక మాసం రాగానే కార్తీక మాసంలో ఈ యొక్క పాంచాల రాజు ప్రతిరోజు కూడా సాయంత్రం స్నాన సంధ్యావందనాలు చేసుకొని ఆ యొక్క దీపారాధన చేయడానికి శివాలయానికి వెళ్ళేవాడు. నెల రోజులు కూడా శివార్చన చేస్తూ శివాలయంలో దీపారాధన చేస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం అయిన తర్వాత, ఆ మాసం పూర్తయిన తర్వాత ఆ యొక్క పాంచాల రాజు భార్య గర్భం ధారించినటువంటిది చక్కనటువంటి కుమారుడు జన్మించడం. ఆ కుమారుడికి సత్రజిత్తు అనేటువంటి నామధేయం పెట్టారు. అయితే ఆ యొక్క కుమారుడు అల్లారముద్దుగా పెరుగుతున్నాడు. పెరుగుతున్నటువంటి ఆ కుమారుడికి హస్తశాస్త్ర విద్యలు నేర్పించినటువంటి వాళ్ళే, వేద వేదాంగాలు నేర్పించినటువంటి వాళ్ళే ఆ యొక్క రాజకుమారుని చాలా చక్కగా పద్ధతిగా పెంచసాగింది. వయసులో రాగానే కొంతమంది దుష్టులు అయినటువంటి సహచరుల చేత ఈ యొక్క రాజకుమారుడు ఆ యొక్క ధర్మ మార్గాన్ని విడిచిపెట్టి అధర్మ మార్గంలో ప్రవర్తిస్తూ తనకు కనిపించినటువంటి ప్రతి యవ్వనంలో ఉన్నటువంటి స్త్రీలందరినీ కూడా ఆ యొక్క రాజు కుమారుడు మానభంగం చేస్తూ ఉండేవాడు. అయితే ఆ యొక్క రాజు కుమారుడు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు, క్రూరంగా ప్రవర్తిస్తున్నాడు. అయితే ఆ యొక్క రాజకుమారుడు ఈ విధంగా ప్రవర్తిస్తుండగా ఎవరైనా సరే రాజకుమారుడు ఎదురుగా వచ్చారనుకోండి, వాళ్ళకి కత్తి పెట్టి బెదిరిస్తూ ఉండేవాడు, చంపేస్తానని. వాళ్ళు భయపడుతూ ఈ యొక్క రాజకుమారుడు కావాల్సినటువంటి వనితల్ని ఒప్పచెప్తుండేవారు. ఇలా జరుగుతుండగా రాజకుమారుడికి ఒక బ్రాహ్మణ పడుచు కనిపించింది. చాలా సౌందర్యవతి. చూసిన తర్వాత ముగ్ధుడై ఆ యొక్క రాకుమారుడు అలా కర్రలా నిలబడిపోయాడు. ఎప్పుడైతే ఆ యొక్క కర్రలా నిలబడిపోయి ఆమె సౌందర్యాన్ని ఆస్వాదించాడో, కొంత సమయంలో ఆమె దగ్గర వెళ్ళి నా యొక్క శృంగార కోరికను తీర్చమని అడిగాను. ఆ యొక్క బ్రాహ్మణ యువతి కూడా ఆ యొక్క రాజు సౌందర్యానికి ముగ్ధురాలై వెంటనే రాజకుమారుడు యొక్క చేయి పట్టుకొని తన యొక్క శయన మందిరము అంటే బెడ్రూమ్, ఆ యొక్క శయన మందిరానికి తీసుకుని వెళ్ళి ఆ యొక్క రాజకుమారుడితో రాసలీలలు సాగిస్తుండేది. ఇలా రాసలీలలు సాగిస్తున్నది. ఒకరోజు వీళ్ళకి ఇంట్లో పెద్దవాళ్ళు, అత్తామామలు వీళ్ళందరూ ఉండడం చేత వాళ్ళందరూ అడ్డుగా ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఏంటనుకున్నారు అంటే, ఒకరోజు శివాలయంలో కలుద్దామని చెప్పి అనుకున్నారు. అయితే సరే అనుకుని ఆ యొక్క ఇద్దరు వెళ్ళిపోయారు. ఈ యొక్క విషయం తన భర్తకు తెలిసింది. తెలియగానే ఆ భర్త ఏమిటనుకున్నాడు అంటే వీరిద్దరిని కూడా చంపేయాలని నిర్ణయం తీసుకొని ఒక కత్తి పట్టుకొని వాళ్ళని అనుసరిద్దామని చెప్పి రెడీగా ఉండడం జరిగింది. అయితే ఈ యొక్క భర్త ఎప్పుడైతే అనుకున్నాడో ఒక మూలని నక్కి ఉన్నాడు, అంటే దాక్కుని ఉన్నాడు. ఇద్దరు కూడా ఈ యొక్క బ్రాహ్మణ యువతి రాజు ఇద్దరు కూడా నుంచి శివాలయంకి వెళ్దాం అనుకున్నారు కదా, ఆ శివాలయానికి ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత చీకటిగా ఉన్నారు. వాళ్ళ వెనకాతల ఈ బ్రాహ్మణుడు కత్తి పట్టుకొని అనుసరించి గర్భాలయంలో ఒక మూలని దాగున్నాడు. దాగుని ఉండగా వీళ్ళిద్దరూ శివాలయంలో వెళ్ళి ఆ యొక్క కామవాంఛ తీర్చుకుందామని వెళ్ళేసరికి ఆ యొక్క బ్రాహ్మణ యువతి ఇక్కడ చీకటిగా ఉన్నది అనగానే సరే అని చెప్పి ఒక దీపాన్ని వెలిగిద్దాం అని ఆ యొక్క బ్రాహ్మణ యువతి తనకున్నటువంటి చెంగు తీసి చింపి ఒత్తులా చేసి ఆ యొక్క గర్భాలయంలో దీపాన్ని పెట్టారు. దీపాన్ని పెట్టిన తర్వాత ఆ యొక్క దీపపు కాంతిలో వీళ్ళిద్దరూ కూడా శృంగారం చేద్దామని అనుకునే సమయంలో ఈ బ్రాహ్మణుడు ఉన్నాడు కదా, వెనకాతలు వచ్చినటువంటి బ్రాహ్మణుడు కత్తి పట్టుకొని ఒకేసారి ఇద్దరి యొక్క తలని నరికేశాడు. ఎప్పుడైతే నరికేశాడో వెంటనే ఆ యొక్క బ్రాహ్మణుడు కూడా తల నరుక్కొని చనిపోయాడు. అయితే ఎప్పుడైతే చనిపోయారో యమదూతలు అదేవిధంగా శివదూతలు వచ్చారు. వచ్చి ఈ యొక్క రాజకుమారుణ్ణి అదేవిధంగా బ్రాహ్మణు యొక్క భార్యని ఇద్దరిని కూడా శివదూతలు తీసుకొని వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. ఈ యొక్క బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నారో తన భర్త వీడిని యమదూతలు తీసుకుని వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. అయితే వెంటనే కూడా ఆ యొక్క బ్రాహ్మణుడు అడిగాడు, అదేమిటండి ఆ నానా క్రూరంగా ప్రవర్తించినటువంటి వాళ్ళు, వ్యభిచారం చేసినటువంటి వాళ్ళని ఏమొచ్చి మీరు శివ సాన్నిధ్యాన్ని తీసుకుని వెళ్తున్నారు, న్యాయంగా న్యాయబద్ధంగా బ్రతికినటువంటి వాడిని నన్నే వచ్చి యమలోకాన్ని తీసుకుని వెళ్తారు, ఇక్కడ పద్ధతి ఏమిటని అడగగానే అప్పుడు శివదూతలు చెప్పారు, అయినా ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు ఇక్కడ శివాలయంలో దీపాన్ని వెలిగించారు. కాబట్టి ఆ దీపం ఫలితం వల్ల వీళ్ళిద్దరిని శివ సాన్నిధ్యానికి తీసుకుని వెళ్ళాం. ఇప్పటి వరకు చేసిన పాపాలన్నీ కూడా పోయి వాళ్ళకి మోక్ష మార్గం కలిగింది అని చెప్పగానే వెంటనే కూడా వచ్చి ఆ యొక్క రాజకుమారుడు చెప్పాడు, నేను ఎంత తప్పు చేశానో బ్రాహ్మణుడు కూడా ఆ యొక్క ముగ్గురు కూడా ఇక్కడే చనిపోయాం శివాలయంలోనే, కాబట్టి మేము చేసినటువంటి పాపమే, కానీ అతను పుణ్యాత్ముడు, కాబట్టి నేను పెట్టినటువంటి దీపంలో ఫలితాన్ని బ్రాహ్మణుడు కూడా కొంత ఇస్తామని చెప్పగానే వెంటనే కూడా ఆ బ్రాహ్మణుడు కూడా ఆ దీపం పెట్టినటువంటి ఫలితంలో కొంత దారపోయిగా ఆ యొక్క బ్రాహ్మణుడు కూడా శివ సాన్నిధ్యాన్ని పొందాడు. కాబట్టి కాముకులైనటువంటి ప్రేమికులకి ఒక దీపం పెట్టడం వల్ల మోక్ష మార్గాన్ని పొందారు. అంటే ఇక్కడ మనం ఏదో తప్పు చేసేసి ఆ యొక్క దీపం పెట్టిస్తే మోక్ష మార్గం వెళ్ళిపోతామా? అది కాదు అక్కడ. కాబట్టి కార్తీక మాసంలో దీపారాధన చేయాలి. కనీసంలో కనీసమైనా సరే ఆ యొక్క పౌర్ణమి తిథి అయినా సరే ఆ యొక్క శివాలయంలో దీపారాధన చేస్తే మోక్షం కలుగుతుంది. అదే కాకుండా కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఎవరైతే దీపారాధన చేసి ఆ యొక్క శివ విష్ణు యొక్క మోక్షాన్ని పొందడానికి మార్గాన్ని ఏర్పరచుకుంటారని ఆ యొక్క వశిష్ఠ మహాముని చెప్పినటువంటి సూక్తులు.